నమస్తే అండి. తెలుగుదేశంపార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. ఎన్టీఆర్ గారు స్థాపించడానికి మూల కారణం తెలుగువారు అనేక అవమానాలకు గురికావడం. ఉదాహరణకి అప్పట్లో ఆంధ్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రధాని వస్తున్నారని తెలిసి బేగంపేట విమానాశ్రయానికి వెళ్తే అప్పటి దేశ ప్రధాని ముఖ్యమంత్రిని పట్టించుకోకుండా అవమానించినటువంటి సంఘటనలు చాలా జరిగినాయి. తెలుగువారి ఆత్మగౌరవం కాపాడడానికి తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించింది. అప్పట్లో ఎన్టీఆర్ గారు కార్మికుడి చెమట నుంచి, కర్షకుల రక్తం నుంచి, తాడిత పీడిత ప్రజల బాధ నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం అని తన ప్రసంగాలలో చెబుతుండేవారు. పార్టీ స్థాపించిన కొత్తలో చాలా సభలు ఏర్పాటు చేశారు. జనాలు ఎక్కువగానే వస్తూ ఉండేవారు. కానీ నాయకులు మాత్రం ఎన్టీఆర్ గారు రాష్ట్రంలో ఉన్న మంచి మంచి పనులు చేసిన గొప్పవారిని తన వద్దకు ఉత్తరాల ద్వారా పిలిపించుకుని రెండు వందల తొంభై నాలుగు స్థానాల్లో పోటీ చేయడానికి ఒప్పించుకునేవారు. అలా వచ్చిన వారే విజయనగరం నుండి అశోక్ గజపతిరాజు గారు, విశాఖపట్నం నుండి చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, శ్రీకాకుళం నుండి ఎర్రం నాయుడు గారు, తూర్పుగోదావరి నుండి గోరంట్ల బుచ్చి చౌదరి గారు, ఇంకా చాలా మంది ఇలా వచ్చిన వారు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికలలో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు గాను రెండు వందల ఒక్క స్థానాన్ని గెలుచుకుంది. ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టారు. ఎన్టీఆర్ గారు ఆరోగ్యరీత్యా రాష్ట్రంలో లేని సమయంలో నాదెండ్ల భాస్కర్ రావు గారు ముఖ్యమంత్రి అవ్వాలనే కోరికతో కొంతమంది తెలుగుదేశం ఎమ్మెల్యేలతో కలిసి, కాంగ్రెస్ లో గెలిచిన ఎమ్మెల్యేలతో కలిసి ఎన్టీఆర్ను పదవీచ్యుతుని చేయాలని ప్రయత్నం చేశారు. ఈ ప్రయత్నాన్ని అప్పటి కాంగ్రెస్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు పసిగట్టి, అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారి తరపున రాష్ట్రానికి ఎన్టీఆర్ గారిని రప్పించి తెలుగుదేశం ఎమ్మెల్యేలందరినీ గవర్నర్ వద్దకు తీసుకువెళ్లి బల నిరూపణ చేసి ఎన్టీఆర్ గారిని ముఖ్యమంత్రిని చేశారు. ఇలా జరిగిన రెండు సంవత్సరాలకు గాను ఎన్టీఆర్ గారు నేను రాష్ట్రంలో లేని సమయంలో టీడీపీ ఎమ్మెల్యేలు నాదెండ్ల భాస్కరరావు దగ్గరకు ఆయనకు మద్దతుగా తెలిపారనే కారణంతో కొంతమంది ఎమ్మెల్యేలను నమ్మేవారు కాదు. ఆ కారణంగా అసెంబ్లీని పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో రద్దు చేయించి మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో తెలుగుదేశం రెండు వందల రెండు స్థానాలు గెలిచి ఎన్టీఆర్ గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఎన్టీఆర్ గారు పరిపాలన మీద ధ్యాస ఎక్కువగా పెట్టారు, రాజకీయం చేయలేదు. పరిపాలనలో బీసీ, ఎస్టీ, ఎస్సీలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటం, ఇండ్లు కట్టుకోవడానికి లోన్లు ఇవ్వటం, మొట్టమొదటిసారిగా పెన్షన్లు ఇవ్వడం వంటివి ఎన్టీఆర్ పాలనలో మొట్టమొదటిసారిగా ఆయన ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయి తొంభై నాలుగు స్థానాలతో సరిపెట్టుకుంది. ఈ ఎన్నికల్లో ఓడిపోవడానికి ప్రధాన కారణం వంగవీటి మోహన్ రంగా గారి హత్య. ఈ హత్య వలన రాష్ట్రంలో ఉన్న కాపులందరూ కూడా తెలుగుదేశంకు ఓటు వేయలేదు. ఎన్టీఆర్ గారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో చాలా మంచి పనులు చేసినప్పటికీ ఓటమి ఓటమికి చాలా బాధపడ్డారు. మరొక ప్రక్క తన భార్య బసవ తారకం గారు చనిపోవడం వల్ల తన కుమారులు పూర్తిగా సెటిల్ అవ్వలేదనే బాధతో ఉన్న సమయంలో ఎన్టీఆర్ జీవిత చరిత్రలో జీవిత చరిత్ర రాస్తానంటూ లక్ష్మీపార్వతి గారు వచ్చి తదనంతరం ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత జరిగిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికలలో రెండు వందల పదహారు స్థానాలలో తెలుగుదేశం పార్టీ గెలుపొంది మరలా ఎన్టీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేయడం మొదలుపెట్టారు. ఈ సమయంలోనే పార్టీ నేతల కంటే, కుటుంబ సభ్యుల కంటే, నారా చంద్రబాబు నాయుడు గారి కంటే లక్ష్మీ పార్వతికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే కోపంతో వీళ్ళందరూ కలిసి తెలుగుదేశం పార్టీని మొత్తం ఎమ్మెల్యేలందరినీ కూడా తన వైపుకు తిప్పుకుని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా అయ్యారు. దీనినే కొంతమంది ఎన్టీఆర్ మామగారికి ఎన్నుపోటు పొడిసారని పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నూట ఎనభై స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొంది రెండవసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈ రెండు పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో hitech city, Cyberabad city, Janmabhoomi, P three public private partnership వంటి కొన్ని కార్యక్రమాలను చేపట్టి రాష్ట్రాన్ని ముందంజకి తీసుకువెళ్లారు. విజన్ ట్వంటీ ట్వంటీ అనే గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించి రాష్ట్రాన్ని చాలా ముందంజకు తీసుకువెళ్లారు. ఇన్ని మంచి పనులు చేసిన పది సంవత్సరంలో ఏకధాటిగా పరిపాలన చేయటం, రాజకీయంపై దృష్టి పెట్టకపోవడం వలన రెండు వేల నాలుగు ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ నలభై ఏడు స్థానాలలో సరిపెట్టుకుని ప్రతిపక్షం పాత్ర వహించింది. ఆ తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించి ఎన్నికల్లో పోటీ చేసినందున కాపు ఓట్లు చీలిపోవడం వలన తొంభై రెండు స్థానాలతో తెలుగుదేశం పార్టీ మరలా ప్రతిపక్ష పాత్ర పోషించింది.
ఇప్పుడే ఆంధ్ర ప్రదేశ్ నుండి తెలంగాణ వేర్పడి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికలలో రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూతన ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మూడవసారి తొంభై రెండు స్థానాలు గెలిచి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల పద్నాలుగులో నూతన ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతి, ఆంధ్ర ప్రజల జీవనాడిగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టారు. ఇవి పూర్తి కాకముందే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికలలో ఇరవై మూడు స్థానాలతో సరిపెట్టుకుని మరలా ప్రతిపక్ష పాత్ర తెలుగుదేశం పార్టీ పోషించింది. ఈ కాలంలో టీడీపీ పార్టీ గడ్డు కాలంలో ఎదుర్కొంది. అన్ని ఆటుపోట్లను తట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు స్థానాలు గెలిచి నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రస్తుతం పనిచేస్తున్నారు. ఈ ఎన్నికలలో బీజేపీ ఎనిమిది స్థానాలు, జనసేన ఇరవై ఒక్క స్థానాలతో కలిసి మొత్తం నూట అరవై నాలుగు స్థానాలతో విజయకేతనం ఎగురవేసింది. ఈ ఎన్నికల ముందు నారా లోకేష్ గారి పాదయాత్ర కూడా, ఈ పాదయాత్రలో తెలుగుదేశం పార్టీపై తనదైన ముద్ర నారా లోకేష్ గారు వేశారు. ప్రస్తుతానికి నారా లోకేష్ గారు భవిష్యత్తు నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి, అలాగే పరిపాలనలో కూడా తనదైన స్టైల్లో తన ముద్రను వేస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.